అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ పదమూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి రథమి, నక్షత్రం విశాఖ, కర్ణం బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం హర్యానా, రోజు మంగళవారం, జన్మరాశి వృశ్చిక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల ప యాభై నాలుగు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశ ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల పదమూడో తారీఖు మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి. మకర రాశి వారికి మంగళవారం నాడు గోచార్య రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి. మకర రాశి వారికి మంగళవారం నాడు గోచార్య రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి మంగళవారం నాడు ఈరోజు ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. అవాస్తవమైన ఆర్థిక లాభాలు దేవీలు బిగిసిపోకుండా జాగ్రత్త వహించండి. ఎవరితో కలిసి ఉంటున్నారో వారితో వాదనకు దిగకుండా జాగ్రత్త వహించండి. వివాదాలకు తావునిచ్చి ఏ విషయమైనా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఓటమి ఈరోజు మీ వెనకాలే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకు కటువుగా ఉన్నది ఈరోజు మీకు తెలిసిపోయింది. దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. ఈరోజు మీకు దగ్గర వారు మీకు మరింత దగ్గర అవుదామని చూస్తారు. కానీ ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందడానికి ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో తన పనిలో తను ఎక్కువగా మునిగిపోవచ్చు. అది మిమ్మల్ని బాగా అప్సెట్ చేయవచ్చు. ఈరోజు పాత రుణాలు కొంతవరకు తీర్చగలుగుతారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుండి అందిన సమాచారం ఆర్థికంగా పెరుగుతాయి. మీరు వృత్తి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు చేయడం మంచిది. సంతాన ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ మంచిది కాదు. ఈరోజు ప్రేమికులకు ఎంతో మనోహరమైన దినం. వారి హృదయ ద్వారాలు తెరిచి తమ ప్రియమైన వారికి ప్రేమను వ్యక్తీకరించడానికి తగిన రోజు. వృత్తులు ఈరోజు ఎంతో సంతోషకరమైన మానసిక స్థితిలో ఉంటారు. వారు కొత్త ఆధ్యాత్మిక లేదా కొత్త పద్ధతులను చేపట్టడానికి ఇది మంచి రోజు. చట్టపరమైన సమస్యలు వ్యూహాత్మకంగా వృత్తిపరంగా నిర్వహించాలి. అధిక విశ్వాసం లేదా తప్పుగా ఉంచిన నమ్మకం ఈరోజు వినాశకరమైనది కావచ్చు. ఎత్తిని పొందడానికి ఈరోజు చాలా మంచి రోజు. అజాగ్రత్త లేదా నిర్లక్ష్యం ఉండడం వల్ల పూర్తిగా పాడు కావచ్చు. ఈరోజు రాణించాలని ఆశయం క్రిస్టల్ ఆర్ట్ కళను ముందుకు నడిపిస్తుంది. ఆహారం, వ్యాయామం, అదేవిధంగా కఠినమైన డైట్ను మీ జీవనశైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా ఫిట్గా ఉంచుతుంది.
ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. మీ జీవిత భాగస్వామితో మీ భావోద్వేగకర బంధాన్ని కలిగి ఉంటారు. మీ అలా మీ సమయం, నమ్మకం వృధా అవుతుంది. స్వర్గం భూమి మీదే ఉన్నట్టు మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజెప్పనున్నారు. దాంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనటువంటి రివార్డులను తెస్తుంది. ముఖ్యం లేని పనులు, అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకుని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ రాజేయవచ్చు. ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులలో అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు కానుంది. ప్రేమ తాలూకు సిసలైన పరా పారవశ్యాన్ని మీరు అనుభవించబోతున్నారు. వాటి మంచి చెడులను పరిశీలించండి. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిని పాల్గొనడం మానకండి. వాటిలో మీరు మీ వెనకాలే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఉద్యోగ కార్యాలయంలో మీరు మంచిగా భావించినప్పుడు ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహ ఉద్యోగులు మీ ఉన్నతాధికారులతో మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలోకి తెచ్చిపెడతారు. జాగ్రత్త. బలమైన పునర్ నిశ్శబ్దం మరియు నిర్గతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిమితి శక్తివంతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా సరే మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహాయకరిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మక కలిగి మీ యొక్క ఆలోచనలు వారితో చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆత్మమిత్రులతో గడుపుతారు. మీ బలహీనతలన్నింటినీ కూడా మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మక కలిగిన పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చు. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాల్లో మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. ఆకస్మికంగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకి ఇది అద్భుతమైన రోజు. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు.
శ్రద్ధ తీసుకోవలసిన రోజు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసే అప్సెట్ చేయగల విషయాలు తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం. మీరు రొమాంటిక్ ఆలోచనలు, గతంలో పూరించిన కలలు మునిగిపోబోతున్నారు. మీరు పనిలో అంకిత భావాన్ని అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందగలరు. అట్లనే మరి ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వల్ల కూడా ఏర్పడవచ్చును. మీకు విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజెల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం. గత వెంచాల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందించే కొత్త బంధుత్వాల కొరకు ఎదురు చూడండి. ఈ యాంత్రిక జీవనంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లబ్ధిని తెచ్చిపెట్టే కొత్తది ఎంగ్జైటింగ్ పర్సన్ను అనుభూతిస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకి మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్టుగా కొట్టుకుంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. మకర రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, వృత్తి జీవితం చాలా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. మకర రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి. పరిహారం వచ్చి నిరంతరం ఆర్థిక అభివృద్ధి కోసం గాయత్రి మంత్రం పఠించండి. మీ యొక్క సమస్యలు దూరం చేసుకునే పరిణామాలు కూడా ఈ రోజు దిన ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు చాలా కాలంగా ఏదైనా ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే అలాంటి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అదేవిధంగా ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఎవరైనా కానీ కలుసుకోవాలని అను అనుకుంటూ ఉన్నట్లయితే, అంటే ఇదివరకు మీకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు వారు ఈ మధ్య కాలంలో చిన్న చిన్న గొడవల వల్ల మీకు దూరమైనట్లయితే, లేకపోతే వారి యొక్క పరిస్థితుల వల్ల వారు ఎక్కడికైనా వెళ్ళినట్లయితే, ప్రకారం వారు ఎక్కడికైనా వెళ్ళినట్లయితే అటువంటి వారి గురించి మీకు ఎటువంటి సూచనలు లేవు. కానీ వారి కోసం అయితే మీరు ఇదివరకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారి వల్ల ఎటువంటి ప్రశ్నాంశ అనేది లేకుండా వారిని పట్టించుకోవడం అనేది ప్రయత్నించినట్లయితే అటువంటి వాటి గురించి మీకు ఈరోజు దినఫలాల ప్రకారం ఒక మంచి వార్తను కానీ, లేదంటే మీరు వారికి తారసపడడం కానీ, వారు మీకు తారప తారసపడడం కానీ ఇటువంటి ఏదో ఒకటి జరగబోతుంది.
ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే మీరు చాలా కాలంగా మీకు దూరమైనటువంటి బంధం, మిమ్మల్ని వదిలేసినటువంటి బంధం అయితే మీకు ఈరోజైతే తిరిగి కలవబోతున్నారు. అది ఏదైనా కావచ్చండి. అది ఒక మీ స్నేహ బంధం కావచ్చు, లేదంటే మీకు ఎంతో ఇష్టమైనటువంటి వారు కావచ్చు. ఇదివరకు వారి గురించి అయితే మీరు వదిలేశారండి. అటువంటి బంధం అయితే మీకు అతి కొద్ది చేరువలోనే ఉంది, మీ దగ్గర అవ్వబోతున్నారని చెప్పుకోవాలి. వారే మిమ్మల్ని స్వయంగా వెతుక్కుంటూ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఖచ్చితంగా మీకు జీవితంలో అయితే మీరు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కొనే పరిస్థితులు అయితే మీకు ఎదురవ్వబోతున్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.